పంచాయతీ జరిగింది. ఆ పంచాయతీ గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఇది జ్యోతమ్మ పత్రికలో వచ్చిన అంశం అండి. ఒకసారి ఇది చూడాలి. వీళ్ళకి ఎంత ఉత్సాహం అవుతుందంటే ఏది ప్రభుత్వానికి భజన చేసే పత్రికలకు మామూలుగా లేదు అసలు. కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఏం చేస్తారో వీళ్ళు కూడా గదే చేస్తున్నారు. నిజానికి తెలంగాణలో జర్నలిజం అనేది ఒకటి ఉందా? భావ ప్రకటన స్వేచ్ఛ ఉందా? ప్రజాస్వామ్యం ఉందా అంటే ఉంది. జర్నలిజం అనేది భజన చేయాలి, భావ ప్రకటన స్వేచ్ఛ నువ్వు తోపు నువ్వు తురుమని పొగడాలి. ప్రజాస్వామ్యం ఉంది అంటే పేరుకు మాత్రమే ఉన్నది, దాని తర్వాత వెనక జరిగేటి అన్నీ జరుగుతున్నాయి. ఎస్, వాస్తవమే. ఇక్కడ ఎవరండి వీళ్ళంతా? ఒకసారి మీరు మళ్ళీ చూడండి, ఎవరు వీళ్ళంతా కనిపిస్తున్నారా? అసెంబ్లీ ఆవరణలో రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు. అయితే ఇక ఇదే అంశాన్ని చూసి ఈ ఫోటోను పట్టుకొని తెలంగాణలోని ఆ కాంగ్రెస్ పార్టీ ఇక సంబంధించిన భజన మీడియా మామూలుగా చేస్తలేదు. ఏమని చేస్తున్నది అనేది కూడా ఒక్కసారి నేను చెప్తా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా లేదా అనే విషయాన్ని మనం చాలా క్లారిటీగా కూడా మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే ఇప్పటి వరకు మీరు చాలా వరకు చూసే ఉంటారు. వాస్తవాలను తెలంగాణ బిడ్డలందరూ కూడా గమనించాలి. నిన్నటి రోజున పూర్తి స్థాయిలో అసెంబ్లీలో ఏకంగా ఉద్యమ కాలంలో ఏ విధంగానైతే హరీష్ రావు ఉద్యమం చేసిండో ఇప్పుడు కూడా గదే పరిస్థితి వచ్చింది. ఒక్క నిమిషం ఆ వీడియోలన్నీ మీ అందరికీ చూపెడతా, ఒక్కసారి మీరే చూడుర్రి. తెలంగాణ ప్రజలారా ఎంత దారుణం అంటే ఇది. ఇంత దారుణానికి ఒడిగట్టినప్పుడు ఇక మనం ఏం చేయాలి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనీసం ఒకసారి మీరే అయినరు ఈ స్లోగన్స్.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ప్రభుత్వ నిరంకుశ వైఖరి. జై తెలంగాణ.
ఇంతకు ముందు ఉంది కదా, ఇప్పుడు పోయిన పదేళ్ళు నువ్వే ఉన్నావు కదా, హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు. పెట్టలేదా? ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా? కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా, ఆర్డర్ కాపీ చూపి, రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి. మాకు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
ఒకసారి ఇదన్నీ మీరు చూడాలి, దీంట్లో చాలా కీలకమైన అంశాలని.
వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, కంచెల రాజ్యం, ఆంక్షల రాజ్యం. ఇదేమి
ప్రతిపక్షాల యొక్క గొంతు నొక్కే.
వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
రైట్, విన్నారు కదా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, కంచెల రాజ్యం, పోలీసుల రాజ్యం. ఎవరిది ఇది? స్వయానా కాంగ్రెస్ ప్రభుత్వం. అయ్యా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మీరు మరి కంచెల రాజ్యం తెచ్చిల్లా పోలీసుల రాజ్యం తెచ్చిల్లా అంటే అక్షరాల పోలీసుల రాజ్యం తెచ్చిల్లు, కంచెల రాజ్యం తెచ్చిల్లు. నేను నిన్ననే ప్ర అదేంది ప్రజాభవన్, గతంలో ప్రగతి భవన్ విలువడే ప్రజాభవన్కి వెళ్ళుండే, అక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే అనే బోర్డు ఒకటి వెలిసింది. దాన్ని ఏంది బ్లూ కలర్లో వైట్ అక్షరాలతోని మీరు రాసిల్లు, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని రాసిల్లు. రైట్, దానితోని సరిపోయిందా అంటే తెలంగాణలో సరిపోలేదయ్యా. నీ వరకు నీ మానసిక ఆనందం కోసం ఏమైనా చేస్తున్నావేమో కానీ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం తెలంగాణలో చేయట్లేదు. ఇప్పుడు గత పది సంవత్సరాల పాటు మీడియా పాయింట్ దగ్గర మాట్లాడొద్దని ఎక్కడైనా నీకు ఉన్నదా? ఎంత దారుణంగా అంటే వీళ్ళ రాతల రోతలు మీరు చూస్తే చాలా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తారు. నేను ఒకటే అంశాన్ని చెప్తున్నా, అసలు ఏంది అంటే కేసీఆర్కు సంబంధించి ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళంటే, కేసీఆర్ను ఎట్లా బదనాం చేయాలి, ఏం కథ అనేది ఒకసారి మనం చదువుదాం. వాళ్ళ యొక్క భజన పత్రికల కంటే ముందు వాస్తవ పత్రికలను చదివే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. ఇక అసెంబ్లీ మీడియా పాయింట్ వద్దకు వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంతో అక్కడే బైఠాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, కేటీఆర్, కడియం సబితా, జగదీష్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, డాక్టర్ సంజయ్, రాజశేఖర్ రెడ్డి, యాదయ్య, చిత్త చింత ప్రభాకర్, మాణిక్రావు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా ఇలా చేసింది. ఎంత దారుణమంటే హోరెత్తిన అసెంబ్లీ, కేసీఆర్ పై సీఎం అనుచిత వ్యాఖ్యలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల తీవ్ర అభ్యంతరం, ఆ పదాలను రికార్డుల నుంచి తొలగించాలని డిమాండ్, మాట్లాడే అవకాశం ఇవ్వని శాసనసభ స్పీకర్, సభ నుంచి బీఆర్ఎస్ సభ్యులు అందరూ కూడా వాకౌట్, మీడియా పాయింట్ వద్దకు వెళ్లకుండా అడ్డగింత, అక్కడే బైఠాయించి నిరసన తెలిపిన గులాబీ నేతలు, అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం గొంతుక నొక్కుతున్నారు, కాంగ్రెస్ సర్కార్ తీరుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫైర్. ఎస్, ఇక్కడి వరకు మీరందరూ మీ అందరికీ తెలుస్తుంది. ఏంది, కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే దానిని రికార్డు నుండి తొలగించమన్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు. దీనికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేస్తారు, అభ్యంతరం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన అధినేత గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలు అందించిన వ్యక్తి, దానితో పాటు పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరాల పాటు తెలంగాణ ఉద్యమాన్ని ఉద్యమాన్ని ఉర్రూతలూగించి తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేస్తున్న ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇది మీరు చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏం జరుగుతుంది మిత్రులారా అంటే, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని అసభ్య పదజాలంతో ఎవరైనా మాట్లాడినా కూడా దానిని తీవ్ర స్థాయిలో ఖండించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఎస్, ఇది నిజమా కాదా? ఇది వాస్తవం కదా? ఇదే జరిగింది తెలంగాణలో. ఎస్, ఇప్పుడు శాసనసభకు సంబంధించి శా ఇక్కడ జరుగుతున్న ఏదైతే శాసనసభ సమావేశాలకు సంబంధించి రేవంత్ రెడ్డి తనకు మీడియా పిచ్చి ఏ స్థాయిలో, పబ్లిసిటీ పబ్లిసిటీ పిచ్చి ఏ తారాస్థాయిలో ఉందో నేను చెప్తా ఇనుర్రి. తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి. మొదటిది తెలంగాణ రాష్ట్రం రెండు వేల ఇరవై మూడు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ను ఓడించిన తర్వాత, ఎవరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో తొమ్మిదో తారీఖు నుండి మీరు ఇరవయో తారీఖు వరకు రికార్డు తీయండి. ఏమని చెప్పిండు అంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో కనీసం ఒక్క రూపాయి కూడా లేదు ప్రభుత్వ పరిపాలన చేయడానికి, ఇక్కడ కన్ లంక బిందెలు ఉన్నాయనైతే ఏమున్నది, మొత్తం మట్టి కుండలే ఉన్నాయని చెప్పిండు. Note this point. దాని తర్వాత జరిగిన ఇంకొక అంశం ఏంటంటే అభయహస్తం పేరుతోని ప్రజాపాలన అని ఒకటి మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరు గ్యారంటీలకు అప్లికేషన్కు సంబంధించి అందరినీ కూడా అప్లికేషన్ చేసుకోమన్నారు. అప్పుడు పైసలే లేనప్పుడు ఇదే హైదరాబాద్ మెట్రో పిల్లర్ల కింద ఏ విధంగా తన యొక్క పోస్టర్లను పేపర్లో పబ్లిసిటీ చేయించుకున్నాడో మీరు చూసిళ్ళు. ఆ తర్వాత ఇంద్రవెల్లి సభకు వెళ్ళినప్పుడు ఏ విధంగా ఆ పత్రికలలో హ్యాల్ వేసుకున్నారో కూడా మీరు చూసిళ్ళు. ఇక దాని తర్వాత నవం ఏది ఫిబ్రవరి పదమూడో తారీఖు చలో నల్గొండ అనే కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చిన సందర్భంలో ఎక్కడ మీడియాలో హైప్ అవుతాడో కేసీఆర్ అని చెప్పి ఈయన మేడిగడ్డ అని ముచ్చట పెట్టి మేడిపండు అని కొత్త రాగం తీసిండు. ఎట్లా కొత్త రాగం తీసిండు అంటే కూని రాగాలు తీస్తుండు. ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు. ఎందుకు అంటే ఈ మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించడానికి మే పదమూడు సారీ ఫిబ్రవరి పదమూడో తారీఖునే ఎందుకు వెళ్ళిండు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి మాట్లాడుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన వ్యక్తి కాబట్టి ప్రజలందరూ ఆకర్షితులైతారు, మైండ్ డైవర్ట్ చేయడం కోసం మేడిగడ్డ ప్రయాణం పెట్టిండు రేవంత్ రెడ్డి. సరే, మేడిగడ్డకి వెళ్ళిండు, ఏం చూపెట్టిండు? ఏది పగిలిన మేడిగడ్డకు సంబంధించి ఏవైతే పగుళ్ళు వచ్చినాయో వాటిని చూపెట్టిండు. సరే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, ఒక ఇంటికి పెద్ద వ్యక్తి అయినా, ఒక తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరైనా కూడా ఆ ఇంటిని ఏ విధంగా నిలబెట్టాలని చూస్తారు. కానీ ఆ ఇంటిని ఇది ఇదో చెత్త ఇల్లు, ఈ ఇల్లును కూల్చేద్దామని అయితే ఏ తండ్రి అన్నాడు. నాకు తెలిసి బహుశా ఇల్లులు కట్టుకున్న ఇంటికి పెద్ద వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ కుటుంబంలో కట్టినప్పుడు ఏదైనా పగుళ్ళు వచ్చినప్పుడు ఏదైనా జరిగినప్పుడు దాన్ని మరమ్మతులు చేసి దాన్ని ఎట్లా చేయాలనే ఉపాయంతో చేస్తారు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ అనేది మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేది ఒక కాంట్రాక్ట్ సంస్థకి ఇచ్చిండు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేకపోతే మంత్రులు అందరు కలిసి చేసిన కాంట్రాక్ట్ కాదు ఇది.
ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ కాంట్రాక్టర్ సంస్థను పిలిపించే అంతే దమ్ము ధైర్యం గుండె ధైర్యం లేదు. ఆ పాయింట్లు దడుచుకుంటారు, కేసీఆర్ మీద విమర్శలు చేస్తారు. ఏంది, ఫిబ్రవరి పదమూడో తారీఖు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు ఆ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ చలో నల్గొండ అనే కార్యక్రమంలో తెలంగాణ ప్రజలందరినీ మళ్ళొక్కసారి ఒక వేదిక దగ్గర తీసుకొచ్చే ఒక సభ పెట్టి ఆ సభలో పూర్తి స్థాయిలో కూడా నిజాలను వెల్లడించాలి అనే ప్రయత్నం చేసిండు. గట్లనే ఏం జరుగుతున్నది అంటే ఈ శాసనసభ అసెంబ్లీ స్పీకర్కు సంబంధించి కేవలం ఇరవై ఐదు సార్ల మైక్ కట్ చేసిళ్ళు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారిది. ఇక దానితో పాటుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ అయినా, లేకపోతే కడియం శ్రీహరి అయినా, లేకపోతే జగదీష్ రెడ్డి అయినా, ప్రశాంత్ రెడ్డి అయినా, సబితా ఇంద్రారెడ్డి అయినా, సునీత లక్ష్మారెడ్డి అయినా, ఎవరైనా కానీ కనీసం మాట్లాడే స్వేచ్ఛ లేకపోతే ప్రజా సమస్యల మీద పంచాయతీ పెట్టాల్సిన శాసనసభ కేవలం వ్యక్తిగత రాజకీయాలకు పోయి ఏం సాధిద్దాం అనుకుంటున్నది? ఇది తెలంగాణ ప్రజలకు చెప్పాలి. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటి అంటే ఆరు గ్యారెంటీల ఇంప్లి ఏదైతే తీసుకొచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ ఆరు గ్యారెంటీలను తెలంగాణ ప్రజలకు ఏ విధంగా అమలు చేయడానికి సూచనలు సలహాలు తీసుకుంటూ వాటిని ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి, కేఆర్ఎంబికి సంబంధించి జరిగిన తప్పిదాలను ఏ విధంగా వాటిని రెక్టిఫై చేసుకుని గతంలో పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి సలహాలతో పాటు మాజీ మంత్రుల సలహాలను ఏ విధంగా తీసుకోవాలనే విషయాన్ని పక్కన పెట్టి ఈగోకు వెయ్యి కేసీఆర్ అనే వ్యక్తిని అరెస్టు చేయాలి, నన్ను ఓటుకు నోటు కేసులో అరెస్టు చేయించిండు, ఖచ్చితంగా కక్ష సాధింపు చర్య నేను చేయాలి, నేను మీసం మెలేసిన తొడగొట్టినా జైలుకు పోయినా మళ్ళీ వచ్చిన సీఎం అయినా ఇవాళ మళ్ళా గదే జైలుకు కల్వకుంట్ల చంద్రశేఖరరావును పంపించాలనే ఒక దురుద్దేశమైన ఆలోచన తప్ప ఇక్కడ తెలంగాణ ప్రజలకు న్యాయం చేద్దాం, లేకపోతే తెలంగాణ ప్రాంత బిడ్డలకు న్యాయం చేద్దాం, ఇక్కడ అభివృద్ధి చేద్దాం, ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇంప్లిమెంటేషన్ చేద్దాం, నేను ఏదైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డిలా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలనుకున్నానో ఒక దివంగత నేత స్ఫూర్తిని తీసుకున్నా అన్నప్పుడు అలాంటి పరిపాలన చేయాలి. కానీ ఇప్పుడు శాసనసభ్యులకు సంబంధించి ఖచ్చితంగా మాట్లాడతారు. ఆడ హరీష్ రావు ఉన్నా, కేసీఆర్ ఉన్నా, కేటీఆర్ అయినా ఎవరైనా కూడా మాట్లాడతారు. వీళ్ళందరూ సీనియర్ శాసనసభ్యులు. మీరు ఒకసారి చూడండి, హరీష్ రావు అయితేనేమి, కడియం శ్రీహరి అయితేనే, జగదీష్ రెడ్డి అయితేనే, ప్రశాంత్ రెడ్డి అయితేనే, ఆ సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి, కేటీఆర్ కానీ వీళ్ళందరూ సీనియర్ శాసనసభ్యులు. ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడే హక్కు ఉంటుంది. వాళ్ళు తెలంగాణ ప్రజలకు వాస్తవాలను చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఇలాంటి వాళ్ళను పట్టుకొని ఇలాంటి వాళ్ళను పట్టుకొని కే ఏంది కనీసం శాసనసభ దగ్గర పోడియం దగ్గర మాట్లాడేని వీళ్ళను కనీసం మాట్లాడే అవకాశాలు లేకుండా చేస్తున్నారు. మీడియా పాయింట్ వద్దకు వెళ్లకుండా అడ్డుకోవడమే కాకుండా వీళ్ళను పూర్తి స్థాయిలో ఇది మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని అనుచిత తీవ్రమైన పదజాలంతో మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
అనుచిత వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించమన్నారు. ఎస్ తొలగిస్తాం అని ఎందుకు ఒక మెట్టు దిగలేకపోతుంది? ఒక మాట అనే ముందు ఒక మాట అనే ముందు ఎందుకు దాని గురించి ఆలోచించలేకపోతున్నారు? మీరు బ్యాక్గ్రౌండ్లో నిన్న మొన్న ఒక మాట విన్నారా? ఏది మన కూనమనేని సాంబశివరావు గారు సిపిఐఎంఎల్ అనుకుంటా, ఆయన ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నారు శాసనసభలో. బ్యాక్గ్రౌండ్లో ఏంది రేవంత్ రెడ్డిను హరీష్ రావు ఆ ఏమున్నది ఆ ముఖ్య ఏమని అంటాడంటే రేవంత్ రెడ్డి ఒక మాట అంటాడు, మామ మామే అల్లుడు అల్లుడు అంటే నీ గదప్ప నీకు ఇంకేం తెలుస్తుందయా, ఒక ముఖ్యమంత్రివి హూందాతనంతో మాట్లాడు, ఈ సభకు నువ్వు ఒక బాసువు, గిదా నువ్వు మాట్లాడేదని ఇజ్జత్ తీసే మాట అనుడు ఎందుకు, ఇజ్జత్ తీసుకున్నాడు ఎందుకు? ఇప్పుడు ఇంకేమున్నది, మిగిలింది కేవలం ఇరవై ఐదు రోజులే. ఇప్పుడు ఒక్కొక్కల ఆట మనం చూపెడదాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో వైఆర్టీవీ న్యూస్ ఛానల్కి సంబంధించిన రంజిత్ను మాట్లాడనీయద్దు, ఈయన గొంతుకను ఆపాలని ఎట్లా చూసినా కూడా ఇది ఆగదు. నేను చెప్తున్నా కదా, మరో పది మంది ఉప్పెనలా వస్తున్నారు. తట్టుకోవడానికి వీళ్ళు ఎట్లా సిద్ధంగా ఉంటారో నాకు తెలియదు, కానీ కాంగ్రెస్ పార్టీకి భరతం పట్టుడు ఖాయం. వంద రోజులలో మేనిఫెస్టోలోని ఆరు గ్యారంటీలను అమలు చేస్తాను, చేతగాకపోతే రాజీనామా చేయాలి. వంద రోజుల తర్వాత నూట ఒక్క రోజు ఎవడు కనబడదు, ఏ ఒక్కడు కనబడదు. బ్యాంచేత అసలు తెలంగాణలో రాజీనామా చేసి కూకోవాలి మీరు. ఎందుకు అంటున్నా అంటే మీరిచ్చిన హామీలే మీ చేత కాకపోతే మీరు ఎందుకు ఇచ్చినట్టు? మా ప్రజలను మోసం చేసిలు. ప్రతి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేపియాలి. వీళ్ళు ఇచ్చిన వాగ్దానాలను వీళ్ళని నమ్మి మేము ఓటు వేసినాం, ఈ రోజు మేము మోసపోయినామని ప్రతి ఒక్కరు అదే పని చేస్తారు. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు చేయాల్సిన రైతు బంధు రైతు రుణమాఫీకి సంబంధించి ఇప్పటి వరకు లేదు. డిసెంబర్లో మెగా డిఎస్సి అన్నారు, అది జాడపత్తలేదు. ఆ దాని తర్వాత ఫిబ్రవరి ఒకటో తారీఖు గ్రూప్ అన్నారు అన్నది, అది జాడపత్తలేదు. ఏం చెప్తున్నారని కల్లెబొల్లె మాటలు చెప్పి ఈరోజు తెలంగాణ ప్రజలు మళ్ళొక్కసారి మోసం చేస్తుడు తప్ప ఏమీ లేదు. ఈడ ఈ రోజు ఒకసారి తెలంగాణ బిడ్డలందరూ ఆలోచించాలి. రైట్, రంజిత్ మాట్లాడుతున్నారు, ప్రభుత్వాన్ని విమర్శించుతున్నాడు అంటే అక్కడ గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే ఆ ప్లేస్లో నువ్వు వచ్చినావు, ఆడ ఎవడున్నా వాడిని ఏకి పారేసుడే నా నా అంతిమ లక్ష్యం. తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుందని నేను అంచనాకచ్చే అవగాహనకచ్చే అధ్యయనం చేసిన తర్వాత మీ బెండు తీసుడు ఖాయం, గదే జరుగుతున్నది, గుర్తుపెట్టుకోరు. వీళ్ళు ఏంది ఇంత దారుణమైన వ్యవస్థ, ఇంత ఘోరమైన వ్యవస్థ. ఇదే కేసీఆర్ గనక చేసేది ఉంటే ఇక వాళ్ళ భజన ఛానళ్లకు ఏంది కొబ్బరి చిప్ప దొరికిన కంటే అధ్వానం అయిపోతుంది. తెలుసు కదా మనకు, తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు, అది ఒక్కరికి ఇద్దరికి కాదు, అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకు అంటే తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు వాస్తవాలు ఏంది, ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది, ఏమేం కథ అనేది మనందరికీ తెలిసిన విషయం. తెలంగాణ ప్రాంతంలో కూడా ఇప్పటి వరకు కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంత దారుణంగా కనీసం ఎమ్మెల్యేలేనే శాసనసభలో మాట్లాడనివ్వకపోతే మరి ప్రతిపక్షంగా వీళ్ళు సలహాలు సూచనలు ప్రతిపక్షాలే తీసుకోకపోతే, మాజీ ముఖ్యమంత్రికి సంబంధించి కనీసం వాస్తవాలు ఏంటి అని తెలుసుకోలేకపోతే మరి ఈ ప్రభుత్వం ఉండేందుకు? ఏం చేయదలుచుకున్నది? తెలంగాణ ప్ర ప్రజలందరినీ నట్టేట ముంచదలుచుకున్నారా, లేకపోతే ప్రజలకు నిజంగానే న్యాయం చేయదలుచుకున్నారా? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా.